ఒక రోజున చూడండి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. అప్పుడు స్కూల్కి వెళ్తూ ఉంటే ఆ ముందు రోజు మాకు భోజనం లేదు, పిల్లలకు కూడా భోజనం లేదు. మర్నాడు వారు స్కూల్కి వెళ్ళేటప్పుడు కనీసం వాళ్ళకి ఏమి కూడా ఆ టిఫిన్ పెట్టడానికి కూడా ఏమీ లేదు. స్కూల్కి వెళ్ళిపోయారండి. స్కూల్కి వెళ్ళిపోతే నా భార్య నేను కలిసి ప్రార్థన చేస్తున్నాం, ప్రభువా నిన్నటి దినాన్ని ఏమి లేదు, ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళారు, కనీసం ఈ రోజైనా వారు వచ్చేటప్పటికి ఎంతో కొంత ఆహారం సహాయం చేయండి ప్రభు అని ప్రార్థన చేస్తున్నాం. 11 అయిపోయింది, అయినా ఏమీ లేదు. 11 గంటలకి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆలోచన అంటే, నాకు కొంచెం ఎంతో కొంత ఆర్ట్ గీయటం వచ్చు. నాకు ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు, ఏలియా కాకుల చేత పోషించబడినటువంటి ఆ సందర్భాన్ని ప్రభు గుర్తు చేస్తున్నారు. గుర్తు చేస్తే వైట్ పేపర్ తీసుకున్నాను, పెన్సిల్ తీసుకున్నాను. ఏలియా గారు ఇలా ఉంటారు అన్నట్టుగా ఊహించి రూపాన్ని గీసి కాకులు ఆహారాన్ని పట్టుకొస్తున్నట్టుగా అవన్నీ చకచక చకచక అలాగా గీసి రెడీగా పెట్టుకున్నానండి. స్కూల్ నుంచి రాగానే అమ్మ ఏమన్నా పెడుతుందని, అమ్మ ఉందా అని ముగ్గురు వచ్చారండి. పిల్లల దగ్గర ఉన్నటువంటి అలవాటు ఏంటంటే దేని గురించి ఎప్పుడూ ఏడవరు, పెడితే తింటారు, లేకపోతే అలాగ మౌనంగా ఉంటారు. నాకు అది కావాలి ఇది కావాలని మారం చేయరు. ఆ బట్టలు వేసుకోము ఈ బట్టలు వేసుకోమని అనరు. ఏది ఇస్తే అది వేసుకుంటారు, ఏది పెడితే అది తింటారు, లేకపోతే చక్కగా మౌనంగా ఉంటారు. వాళ్ళకి అలా అలవాటు అయ్యింది, అలాగ అలవాటు చేశాం. సరే, స్కూల్ నుంచి వచ్చారు. అప్పటికి చిన్న చిన్న పిల్లలండి. అమ్మ ఏదైనా పెడుతుందని చూస్తున్నారు. ఈలోపు ఒకసారి రండి అని మంచం మీద కూర్చోబెట్టుకుని, ఇది ఎవరో తెలుసా? ఏలియా తాత. ఏలియా తాతకి ఆహారం ఏమీ లేనప్పుడు కరువు కాలంలో దేవునికి ప్రార్థన చేశాడు. దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కాకుల చేత రొట్టెలు మాంసము పంపించారు. కాబట్టి ఏలియా గారికి అద్భుతంగా సహాయం అందింది. ఇప్పుడు మరి అమ్మ వంటేమీ చేయలేదు, ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సరే మోకరించండి అని మోకరించి ఆ బొమ్మను చూపించి అలాగా వారిని, అది మోసమనాలి ఏమనాలో తెలియదు కానీ మోకరింప చేసి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసిన తర్వాత అయితే మా కృపమ్మ పెద్ద పాప అన్నది, అమ్మ ఆకలి ఏం లేదు, మంచినీళ్ళు తాగి వెళ్ళిపోతాం అన్నది.
పెరిసి కూడా నాకు ఆకలి లేదు అని చెప్పి ఇలా ముగ్గురు నుండి నీళ్లు తాగేసి స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్తుంటే చాలా ఏడ్చానండి. ప్రభువా, పిల్లలకి మాయ మాటలు చెప్పాను, వాస్తవం చెప్పాను, నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు, కానీ మీ వాక్యంలో ఉన్నది మాత్రం నేను చెప్పాను. నేను ఎలా చెబుతుంటుండగానే వాళ్ళలో ఆకలి చచ్చిపోయిందండి. అంటే వాళ్ళకి ఏమర్థమైందంటే ఇంకా మనకి ఈ పూటకు కూడా భోజనం లేదు, ఆశలు వదిలేసుకోవాల్సిందే, మంచినీళ్ళు తాగేసి వెళ్ళిపోదాం అనుకుని ముగ్గురు మాట కలుపుకుని మంచినీళ్ళు తాగేసి వెళ్ళిపోయారండి. ప్రియులరా, అది నా జీవితంలో నన్ను చాలా వేధించిందండి. పలుమార్లు పస్తులు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మని యొక్క ఆలోచన, పరిశుద్ధాత్మని యొక్క ఆలోచన విధానం అక్కడ ఒక పిక్చర్ కింద దాన్ని అలా క్రియేట్ చేసినప్పుడు వాళ్ళు ఒక ధైర్యము, ఒక ఆదరణ, ఈ పూట కాకపోయినా సాయంత్రానికైనా దేవుడు కార్యం చేస్తారులే, ప్రార్థన చేశాం కదా అనుకుని ఏడవకుండా, మారం చేయకుండా, నేను అన్నం తినే వరకు వెళ్ళను అని అనకుండా వెంటనే వారిలో ఒకలాంటి అర్థం చేసుకునే మనసు వచ్చింది. నీళ్ళు తాగారు, హ్యాపీగా వెళ్ళిపోయారు. సాయంత్రం వచ్చేటప్పటికి నీరసంగా వస్తారేమో అని అనుకుంటే వాళ్ళు ముగ్గురు నేను చాలా సంతోషంగా వస్తున్నారు, హ్యాపీగా వస్తున్నారు. వాళ్ళ ముఖాల్లో ఎంతో గొప్ప ఆనందం, సంతోషం. వచ్చారు, బ్యాగులు తీసుకున్నారు, హోంవర్క్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు వచ్చే ముందే, అంతకు ముందే దేవరాజు గారు అత్తిలి వారు హాస్పిటల్లో అప్పుడు సిస్టర్ గారిని డెలివరీ టైంలో హాస్పిటల్లో పెడితే అక్కడ నుండి కదా Ezra ఉన్నాడు కదా వెళ్ళొద్దామని వచ్చారు. వచ్చి రాగానే కనీసం టీ కూడా ఇచ్చే పరిస్థితి లేదు మా దగ్గర. ఏంటి అన్నోళ్ళు అసలు ఏంటి ఇలాగ ఉండరే, ఇలాగ ఉన్నారంటే ఏదో తేడా ఉంది మొత్తం మీద, ఏంటి సంగతి అన్నారు. ఆయన జోక్గా చక్కగా ఫ్రెండ్లీగా ఉంటారు కనుక, ఏంటన్నా ఏంటి, ఏం లేదన్నా పరీక్ష కాలంలో ఉన్నాం అన్నాను. పరీక్ష కాలంలో ఉన్నారా, ఓకే సరే. ఆయన కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. పెట్టుకుని సరే అన్న, సిస్టర్ ఇలాగా హాస్పిటల్లో ఉన్నారు, ప్రార్థన చేయండి అని చెప్పి వెళ్తూ వెళ్తూ ఒక 100 రూపాయలు కానుకిచ్చి వెళ్ళారు. ప్రియులరా, ఆ పిల్లలు వచ్చే టయానికి ఆ 100 రూపాయలతో కొద్ది కొద్దిగా సరుకులు తేవటం జరిగింది. అంటే ఆ రోజు దేవుడు పంపినటువంటి ఆత్మ సంబంధమైన పెద్ద కాకి దేవరాజు గారు ఆ రోజున. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. గొప్ప దైవజనుడైనా అయితే ఆ రోజున ప్రియులారా, దైవజనుడినే పంపించాడు దేవుడి ఇంటికి. ఇంట్లో ఏమీ లేదు కదా, ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఎంతో కొంత కానుకిస్తారనే మైండ్ సెట్ కాదు. అసలు అలాంటి టైంలో బయటికి వెళ్ళనండి. ఇంకా నాకు ఏదైనా లేకపోతే ఎవరో ఒకరు సహాయం చేస్తారని ఎవరి దగ్గరికి వెళ్ళనండి. మోకరించి ప్రార్థన చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఎవరిని ఎలా కదిలించాలో, ఎవరిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా దేవుడు ఉపయోగించుకుంటాడు. ఆ పరిస్థితిని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి ఆయన నీకు సహాయం చేస్తాడు. నిరాశ పడిపోయి, నీరు గారిపోయి, అయ్యో ఏంటి అని అవిశ్వాసం చెందేటట్లుగా దేవుడు చేయడండి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రాణం మీదకి వచ్చినా సరే ధైర్యంతో నింపబడేటువంటి ఆ కృపను పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మను పొందిన వారికి దేవుడు అనుగ్రహిస్తారు.